ఇప్పుడు మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తా. ఈ స్టోరీ విన్నాక నవ్వాలా ఏడవాలా మీ ఊహకే వదిలేస్తున్నా, ఎందుకంటే ఈ స్టోరీ ఎలా ఉండబోతుంది. అంతకంటే ముందు స్టోరీలోకి వెళ్ళకంటే ముందు మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి. అయితే స్టోరీలోకి వస్తే ఒక వ్యక్తి అతను స్మోక్ చేయకుండా అలానే మందు తాగకుండా కొన్ని అమౌంట్ అయితే సేవ్ చేసిండు. దాదాపు 8 సంవత్సరాల పాటు సిగరెట్ మందు తాగకుండా అవైతే రోజుకి ఎంత ఖర్చు పెడతాడో ఆ అమౌంట్ అయితే పక్కకు తీసి పెట్టిండు. 8 సంవత్సరాల తర్వాత ఆ అమౌంట్ మొత్తం తీసి ఒక దగ్గర అయితే మొత్తం కాయిన్స్ ఉంటాయి, మీకు సరే స్క్రీన్ పైన ప్లే అవుతుందో సరే చూసుకోవచ్చు. కాయిన్స్ ఒక సైడ్ ఏమో నోట్లు అవన్నీ జమ చేసి అయితే పెట్టాడు. అయితే ఇతను డైలీ లైఫ్లో సిగరెట్ అండ్ మందు కాకుండా ఇంకా మొత్తం పీస్తనం అని అంటారు కదా, సేమ్ అలాగనే ఇక ఏదన్నా తిందామన్నా కానీ తినబుద్ధి కాకుండా అలా అయితే రోజు ఒక 8 సంవత్సరాల దాకా అలానే చేసి అమౌంట్ అయితే సేవ్ చేసుకున్నాడు. ఈ సేవ్ చేసిన అమౌంట్ తోటి సిగరెట్ అండ్ మందు ఈ అమౌంట్ తోటి అతను ఏం చేసిండంటే 8 ఇయర్స్ తర్వాత ఒక మంచి కార్ అయితే తీసుకొని కొద్దిగా అమౌంట్ అయితే పక్కకు పెట్టిండు. కార్ తీసుకున్న తర్వాత కూడా అమౌంట్ పక్కకు ఉన్నాయి. అయితే ఈయన కార్ తీసుకున్న కొన్ని రోజులకే యాక్సిడెంట్ అయ్యి స్పాట్ డెడ్ అయితే అయిపోయిండు. అయితే ఇక్కడ కార్ తీసుకున్నందుకు ఇతని లాభం కాదు, ఎవడైతే కార్ షోరూమ్ ఉంటాడో అతని లాభం. ఈయన 8 సంవత్సరాలు తాగకుండా తినకుండా ఎంజాయ్ చెయ్యకుండా ఎలా అయితే అమౌంట్ సేవ్ చేసిండో అమౌంట్ పెట్టి ఒక కార్ తీసుకున్న తర్వాత యాక్సిడెంట్ స్పాట్ డెడ్ అయితే అయ్యి చనిపోయిండు. ఇక్కడ మంచిగా లాభం పొందింది ఎవరంటే కార్ షోరూమ్ అతను అని చెప్పొచ్చు. ఎందుకంటే వీని పీస్తనంతో అమౌంట్ సేవ్ చేసుకొని సేవ్ చేసుకొని 8 సంవత్సరాల పాటు ఆ కార్ షోరూమ్ ఓన్ కోసమే అమౌంట్ దాపెట్టిండని మనం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే సేమ్ యాజ్ it is అలా ఉంది. మీరు కూడా అలా పీస్తనం చేయకుండా అమౌంట్ అరే అమౌంట్ సేవ్ చేసుకుంటే ఇంత వస్తాయని చెప్పి ప్రతి మూమెంట్ అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు రేపు ఏమవుతుందో మనకైతే అస్సలు తెలియదు. ఇప్పుడు ఉన్న రోజులు మంచిగా ఉంటే చాలు. ఇప్పుడు సేమ్ వన్ లైక్ చాలామంది అంటారు, అరే నువ్వు సిగరెట్ తాగుతున్నావు అమౌంట్ తోటి మందు తాగుతున్నావు అమౌంట్ పక్కకు తీసి పెడితే తర్వాత నీకే కదరా మంచి లాభం వచ్చేది, మంచిగా దాంతో ఏదన్నా ఒకటి కొనుక్కోవచ్చు కదా అంటే సేమ్ లైక్ ఇగో తర్వాత కొంటే ఇట్లా ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. నీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో రేపటి గురించి ఆలోచించకుండా ఈ రోజు ఎలా బతుకుతున్నావు అనేది. ఇది వచ్చేసి మన ఇండియాలో అయితే జరగలేదు, అవుట్ ఆఫ్ కంట్రీలో అయితే జరిగింది ఈ న్యూస్ అయితే. అతను 8 సంవత్సరాల పాటు ఇలా సేవ్ చేసుకొని ఇలా అంటే తను ఎంజాయ్ చేయలేడు, ఏం చేయలేడు. అసలు ఏదైనా తిందామన్నా ఆయనకు అడ్డొచ్చింది, అరే అమౌంట్ సేవ్ చేసుకోవాలి, అమౌంట్ సేవ్ చేసుకోవాలి, అమౌంట్ సేవ్ చేసుకోవాలి, ఆయన మైండ్లో అదే తిరిగింది. దాని తర్వాత ఏం చేసి స్పాట్ డెడ్ అయితే అయ్యారు. మీరు కూడా లైఫ్ అయితే ఎంజాయ్ చేసుకుంటుంది. రేపు ఏం జరుగుతుందో మనకు ఈ రోజు అయితే అస్సలు తెలియదు. ఉన్న రోజులు మంచి హ్యాపీగా అయితే మనం అందరం అయితే ఉన్నాము. అయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి మీ లైఫ్లో. అండ్ మీరు కూడా ఇలా అమౌంట్ సేవ్ చేసుకుందాం అనుకుంటే పక్కా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేసుకోండి.